అందరికీ నమస్కారం, నేను మీ SWATHI agriculture. ఈరోజు అయితే మేము పొలానికి యూరియా చల్లుతున్నాం. ఎకరానికి ఒక యూరియా బస్తా, అర బస్తా అడుగు పిండి, రెండు గులకల ప్యాకెట్ల చొప్పున మేమైతే పిండి చల్లుతున్నాం ఫ్రెండ్స్. చూడండి ఏ విధంగా కలుపుతున్నానో. ఇట్లా గడ్డలు గడ్డలు ఉంది కదా, ఇది మొత్తం ఇట్లా పొడి పొడి చేయాలన్నమాట. ఏ గడ్డకు ఆ గడ్డ చల్లితే పొలం మొత్తం ఖరాబ్ అవుతుంది, చచ్చిపోతుంది అన్నమాట. ఈ గడ్డలు మొత్తం ఈ విధంగా ఇట్లా నలసాలి. ఇది ఎకరానికి అన్నమాట. ఇప్పుడు మేము కలిపేది ఒక యూరియా బస్తా, అర బస్తా అడుగుపిండి, గుళికలు. ఇవి వాసన గుళికలు అన్నమాట. వాసన గుళికలు ఫ్రెండ్స్. ఇవి కొద్దిగా పొలానికి ఇప్పుడే రోగం స్టార్ట్ అవుతుంది. ఇక రోగం ముదరక ముందుకే కంట్రోల్ చేయాలని తెప్పించిన అన్నమాట. ఇవన్నీ పిలకకు కూడా పనిచేస్తవి, మంచి రేటు కల్లవి. ఎకరానికి రెండు ఫ్రెండ్స్ గుళికల ప్యాకెట్లు కూడా. మాకు మూడు ఎకరాలు కదా, ఆరు. ఇప్పుడైతే ఇవి కలుపుకోవాలి మంచిగా కిందికి మీదికి. ఇవి వాసన గుళికలు, స్మెల్ వస్తుంది. కొద్దిగా మూతికి గుడ్డ కట్టుకొని కట్టాలి. ఇంకా అన్నం కూడా తినలే. ఇవి కలిపితే మాత్రం అన్నం కూడా తినరా, తినబుద్ధి కాదు. ఈ విధంగా కిందికి మీదికి మొత్తం కలిసిందాక అనాలి. ఏమన్నా గడ్డలు పడితే ఆ గడ్డలు ఈ విధంగా నలసాలి, అట్నే చల్లొద్దు. ఈరోజు నాటుకు పోలేదు, కామెంట్ వచ్చింది, నువ్వు నాటుకు ఎందుకు పోవట్లేదు అంటే నీకు ఇంటికాడ పని ఉంటేనే నువ్వు నాటుకు పోవు అని కామెంట్ వచ్చింది. అది నిజమే, నేను ఏదైనా పని ఉంటేనే ఉంటా, ఇంటికాడ ఉట్టిగా అయితే ఉండను, చేతకావట్లేదని. ఇక మన పొలం కంటే ఎక్కువ కాదు కదా, మనం ఆడ వెయ్యి రూపాయలు చూసుకుంటే ఈడ పొలం ఆగమవుతుంది. అందుకనే ఉన్నన్నమాట, ఉండి చేసుకుంటున్నా. మా ఆయన లేడు, బయటికి వెళ్ళిండు. ఆయన వచ్చేసరికి పిండి మొత్తం కలిపి బస్తాలకి ఎత్తి వరాల మీదకి మోషన్ అనుకో, వచ్చినాక చల్లుతాడు.
మేమైతే యూరియా ఏ విధంగా చల్లుతామంటే ఇప్పుడు ఫస్ట్ పదిహేను రోజులకు పదిహేడు రోజులకు ఒక బస్తా, ఆ బస్తాకి దా దాని అంటకు గులకలు అర బస్తా అడుగు పిండి చల్లుతాం. మళ్ళీ పొట్టకొచ్చినాక మళ్ళీ ఇంకొక బస్తా వేస్తాం అన్నమాట. ఎకరానికి రెండు బస్తాలు పడుతుంది యూరియా కూడా. అడుగు పిండి రెండు పడుతుంది, యూరియా రెండు పడుతుంది ఫ్రెండ్స్. మరి మీ సైడ్ ఏ విధంగా వేస్తారు కామెంట్ చేయండి. ఇది దొడ్డు యూరియా, మంచిగా చల్లడానికి బాగుంటుంది. అదే సన్న యూరియా అనుకోండి, చల్లిన కానీ కుప్పలోతిగా పడుతుంది. పారతోటి చల్లాలి, పారేమో చి పారతోటి చల్లాలంటుండేంది, పారతోటి కలపాలి. ఇది ఈ విధంగా కిందికి మీదికి కలుపుకొని ఇంకా బస్తాలకి ఎత్తాలి. వాసన వస్తున్నాయి ఫ్రెండ్స్, రోగం కూడా మాతో మాయమైపోతుంది. ఇప్పుడే స్టార్ట్ అవుతుంది రోగం. మొన్న నాటేస్తుంటే చూసిన, మా పక్కన నిర్మలత్త వాళ్ళది నాటేస్తున్నాం కదా, వాళ్ళది మాది ఒకే గెట్టు. చూసిన కొద్దిగా కొసలు ఎర్రగా అవుతున్నాయి. ఇక ఫస్ట్నే దాన్ని అరికట్టాలని ఇక గులకలు అయితే తెప్పించిన, తెప్పించి ఇగో ఈరోజు చల్లుతున్నా. మనం బయటి పని కంటే మన పని ముఖ్యం ఫ్రెండ్స్. నేను అంతకుముందుకు పొరపాటు చేసిన, అప్పుడు పని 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 అని పని పోయి నేను పొలాన్ని చూసుకోలేదు. చూసుకోక అందరికంటే నాకు డబ్బా ఒడ్లు తక్కువైనాయి. ఇక మా అమ్మ అయితే మస్తు తిట్టింది, నువ్వు చేసిన మందం అల్లనే పోయినాయి కదా, అదే పంట వంతే నీకు అంత రెట్టింపు వచ్చేది, ఎంతసేపు ఉన్నా కానీ పని చేసుకో, పొలం చూసుకో, పొలం చూసుకున్నాక పని పో, అంతేగాని పొలాన్ని వదిలిపెట్టి పని పని అని పని పోకు. ఎంతసేపు ఉన్నా ఒక మూల వంతే అప్పు తీరుతుంది కానీ కష్టం చేస్తే కాదు, కష్టం చేస్తే పొట్టకి బట్టకి, అంతేగాని ఫస్ట్ నువ్వు పొలం చూసుకొని. అమ్మ అయితే నాకు బిర్రుగా వార్నింగ్ ఇచ్చింది. అందుకనే ఈ సంవత్సరం నేను పొలం పనుల మీదనే ఎక్కువ ఉంటున్నా. అంతకుముందుకేమో బాగా పని పోయేది. ఇప్పుడు బస్తాలలోకి ఎత్తుకోవాలి ఇక. ఇప్పుడు ఇది బస్తన్నర పిండి, బస్తన్నర పిండి గులకలు రెండు ప్యాకెట్లు మోసేసరికి సుక్కలు అవపడతాయి ఫ్రెండ్స్. పైన ఎకరం ఇది, దగ్గర కూడా కాదు, మోసుకోవాలన్నమాట. పండు.